Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను శ్రావణి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎర్లీ మార్నింగ్ మేడ మీదకి వచ్చాను అనమాట. వాకింగ్ చేస్తూ ఉన్నాము నేను శ్రావణి. ఇదిగోండి. వాకింగ్ చేసి కూర్చున్నాం అలాగా. చాలా బాగుందండి. మీకు వినిపిస్తున్నాయా చిలకల సౌండ్లు అవన్నీ? అసలు ఎంత బాగుందో చిలకల సౌండ్లు. తెల్లారింది అని చెప్పడానికి కోళ్ళు అరుస్తున్నాయి. చాలా బాగుంది. ఇదిగోండి చూడండి మీరే. ఇదిగోండి చూస్తూ ఉన్నారు కదా, మేడంతా జామకాయ చెట్లు, చెరుకు చెట్లు, అరటికాయ చెట్టు, ఇట్లా బోల్డ్ అన్ని చెట్లు ఉన్నాయి. ప్లస్ ఆ సౌండ్ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే ఫ్రెండ్స్ మీకు ఒక చిన్న మాట చెప్పాలి. ఏంటి అంటే శ్రావణి కూడా వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంది. సో రీసెంట్గానే తను వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసింది. ఇది వరకు షార్ట్స్ పెట్టేది, ఇప్పుడు తను కూడా డైలీ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంది. సో తన ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చితే తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ పెడుతుంది. మీరందరూ కూడా తనని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుందో కదా, చుట్టూ గ్రీనరీ, అలాగే అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయిలేండి, కానీ చాలా బాగుంది. పొద్దు పొద్దున్నే పిచ్చుకల సౌండ్, తర్వాత ఇవి బర్డ్స్ బాగున్నాయి, చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ప్రతి చెట్టు మీద చిలకలు ఉన్నట్టున్నాయి. కుచ్ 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 అని సౌండ్ వస్తూ ఉంది, భలే ఉన్నాయి. పదండి కిందకి వెళ్దాం, శ్రావణి ఏం చేస్తుందో చూద్దాం.
వదిన చూడాలి వదిన.
ఏమైంది?
కాంప్లైంట్ కలిపితే హార్లిక్స్ కలిపినా.
ఏరా గౌతమ్, అంత పొద్దున్నే లేచావు? టీ లేదు ఏం లేదు. విష్ణు వేషలేకు తొక్క.
విష్ణు కొత్త గ్లాసులు ఇస్తాను నీకు.
కాంప్లాన్ ఇస్తుందంట అత్త, తాగు, టీ వద్దు.
ఏమో టూ ఫైవ్ టూ కావాలా?
కాంప్లాన్
తెస్తా ఉండు.
బూస్ట్ లాగా కాంప్లాన్. టీ కోసం వెయిట్ చేస్తున్న రాజుగారు.
టూ ఫైవ్ టూ ఏంట్రా బాబాయ్? ఒరే కాయిన్స్ లేవురా.
రాజుగారు
ఆ, దొరికే.
కాంప్లాన్ చేస్తాను నిన్ను అత్త.
ఒరే కాంప్లైంట్ బాగుందిరా.
హెల్త్ ఇస్తుందా? మాకంటే ఏదో అలవాటు అయిందిరా బాబు, మీరు ఎందుకు అలవాటు చేసుకోవడం?
వదిన మీరు ఎందుకు అలవాటు చేసుకున్నారు?
మీ అన్నయ్య వల్లే శ్రావణి, అసలు నేను టీ తాగేదన్నా చెప్పు.
వదిన మా అన్నయ్య మెడిటేషన్ చేస్తాడు, యోగా చేస్తాడు, వాకింగ్కి వెళ్తాడు. ఇందులో ఒక్క హ్యాబిట్ నేర్చుకోలేదా, టీ మాత్రం నేర్చుకుని చెప్తారే.
టీ మరి పెట్టించేది నేనే కదా. యోగా మెడిటేషన్ అయింది.
అవి ఏమి రాదు.
అదే చేస్తారు.
మీ అన్నయ్యకి మీ డాడీ వల్ల నేను టీ నేర్చుకున్నాను శ్రావణి, లేదా అసలు మళ్ళీ మా అమ్మ తాగేది టీ తెలుసు కదా, మా వాళ్ళు ఎలా తాగుతారు.
నెంబర్ వన్. అవునవును, కానీ డాడీ అన్నయ్య తాగడం చూసి డాడీ ఆపేసినట్టున్నాడు.
ఇది వరకు మామయ్య టూ టైమ్స్ ఇచ్చేదాన్ని.
అంటే నువ్వు ఇప్పుడు కొడుకు కోసం ఆయన కాంప్రమైజ్ అయిపోయాడు ఇంకా.
ఆ, ఇప్పుడు ఒకసారి మీ అన్నయ్యకి, రెండు సార్లు మీ అన్నయ్యకి ఇచ్చి ఒకసారి డా- మామయ్యకి ఇస్తున్నాను, ఇంకోసారి నేను తాగుతున్నాను.
అదే.
అసలు ఈ మధ్యకాలం రెండు సార్లు ఎప్పుడు ఇచ్చావు అసలు?
శ్రావణి హైలైట్, ఫస్ట్ మామయ్యకి రెండు సార్లు ఇచ్చి మీ అన్నయ్యకి ఒకసారి ఇచ్చేదాన్ని.
ఆ.
ఇప్పుడు మీ అన్నయ్యకి రెండు సార్లు ఇచ్చి ఒకసారి నేను తాగుతున్నా. ఇప్పుడు ప్రెసెంట్ నేను రెండు సార్లు తాగేసి మీ అన్నయ్యకి ఒకసారి,
అది.
అలా అయిపోయింది. టూ టైమ్స్ తాగుతున్నాను నేను టీ. అంటే మీ అన్నయ్య జావ తాగుతాడు కదా, ఆ ఒకసారి తాగుతున్నాడు టీ.
ఆ. పోన్లే, నాకు చాలా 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 మంచిది.
అంటే టీ కోసం ఎలా మామయ్య దగ్గర నుంచి నా దాకా వచ్చింది రెండు కప్పులు.
కాల్షియం పెరుగుతుందా? సాక్రిఫైస్.
చూసారు కదండి నా టీ పిచ్చి ఎలా అయిపోయిందో. టీ అంటే ఇంకా అలా ఎడిక్ట్ అయిపోయాను అనమాట. ఇంకా అలా కూర్చొని ఉదయాన్నే మాట్లాడుతూ టీ తాగేసాము. అయినప్పుడేనా ఏమంటారు ఈ ఏరియా? బయటికి వెళ్తున్నామండి పార్క్కి. ఇక్కడ పార్కులు చాలా బాగుంటాయి. మామూలుగా ఎలాగ వెళ్ళలేం కదా, సండే అని వెళ్తున్నాం. ఇదిగోండి ఇంక ఇక్కడైతే బయలుదేరామండి ఉదయాన్నే పార్క్కి. టైం ఇప్పుడు ఎంత అయిందంటే సిక్స్ థర్టీ సెవెన్ కూడా అవ్వలేదు అనుకుంటా, బహుశా six thirty six forty five అలా అయ్యింది. టీ తాగేసి ఇంకా అలా వచ్చాము. అసలు అలా కొంచెం మంచు పడుతూ తెల్ల తెల్లవారుతుంది. రోడ్లు చూసారా ఎంత బాగుందో. స్టీల్ ప్లాంట్ ఏరియా అనమాట ఇదంతా కూడా. అసలు గ్రౌండ్ ఎంత పెద్దగా ఉందో. పిల్లలందరూ ఎంచక్కా క్రికెటు, షటిలు, తర్వాత వాకింగ్కి వెళ్ళే వాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు. మా వారికి ఉదయాన్నే అలవాటు అనమాట యోగా చేయడం, లేకపోతే జాగింగ్. ఇప్పుడు జాగింగ్ చేయలేకపోతున్నారు ఎందుకంటే టైం ఉండట్లేదు బయటికి వెళ్ళడానికి. కానీ మెడిటేషన్ చేస్తారు, యోగా చేస్తారు. యోగా చాలా బాగా చేస్తారనమాట. ఆపేశారు మళ్ళీ ఒక వన్ మంత్ నుంచి మళ్ళీ రీసెంట్గానే స్టార్ట్ చేశారు. ఎందుకంటే కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయిపోతా ఉంది అని చెప్పేసి మా ఆయన ఫుడ్ కంట్రోల్ చేస్తాడు. కొంచెం పొట్ట వచ్చేస్తూ ఉంది అట్లా అన్నప్పుడు ఫుడ్ కంట్రోల్ చేస్తారు. ఆ తర్వాత ఇలా యోగా మెడిటేషన్స్ ఇలాంటివి చేస్తారు. జిమ్కి అలాంటివి ఏమి వెళ్ళరులే కానీ యోగా మెడిటేషన్ చేసి కొంచెం డైట్ బాగానే ఫాలో అవుతారు. నేను పెద్దగా డైట్లో అలాంటివి ఏం చేయను, కాకపోతే నేను తినడమే ఫుడ్ తక్కువ తింటాను. డైట్ అంటే పెద్దగా స్పెషల్ డైట్ అయితే నేనేమి చేయను. ఇంకా అలా వాకింగ్ చేసాము కొంతసేపు. గ్రౌండ్ చాలా పెద్దదిగా ఉంది. కొంతసేపు వాకింగ్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. అయితే కొంతసేపు నడిచాను కదా, బీపీ డౌన్ అయిపోయిందండి పొద్దు పొద్దున్నే ఎంటీ స్టమక్. కొంచెం ఆ గ్రౌండ్ అంతా అలా నడిచేసరికి ఏదైనా తాగుదాము, కొబ్బరి బోండం ఏదైనా తాగుదాం అనుకుంటే ఇక్కడ వేడిగా రాగి జావా అమ్ముతా ఉన్నారు. ఫిఫ్టీన్ రూపీస్ అనమాట కప్పు. మామూలుగా మీకు తెలుసు కదా నేను రాగి జావ ఇంట్లో చేస్తానని చెప్పి. అయితే నేనేం చేస్తానంటే నైట్ చేస్తాను. నైట్ చేసేసి అందులో మజ్జిగ వేసుకొని ఉదయం తాగుతాను. లేదు అనుకుంటే అప్పటికప్పటికే చేసుకొని కూడా చల్లారబెట్టి మజ్జిగ కలుపుకొని ఉప్పు కలుపుకొని తాగుతాము.
అవా వద్దమ్మా. అవంటే వెయ్యాలా?
కానీ ఈవిడేంటో డిఫరెంట్గా వేడి వేడిగా పొగలు వచ్చేలా ఉందన్నమాట జావా.
ఒక దాంట్లో వేయండి, ఒక దాంట్లో వద్దు.
అందులో మజ్జిగ కలిపేసింది, కొంచెం నిమ్మరసం కలిపింది, ఉప్పు కలిపింది.
ఆహా, వద్దు. సాల్ట్ లేదా?
కావాలి అంటే బెల్లం కూడా వేస్తారంట, తాటి బెల్లము.
బెల్లం వద్దు.
ఈ ఉప్పు బెల్లం కాంబినేషన్ నేను ఎప్పుడు తాగలేదండి. తాగితే వేడి వేడి పాలల్లో, వేడి వేడి రాగి జావలో పాలు కలిపి పంచదార కానీ బెల్లం కానీ ఇలైచీ పౌడర్ వేసుకొని తాగేవాళ్ళు తాగుతాం మామూలుగా అయితే, వేడిగా తాగాలి అంటే.
థర్టీ చేస్తాను.
లేదు మజ్జిగ వేసుకుంటే మాత్రం చల్లగా చల్లారి పెట్టిన తర్వాత మజ్జిగ యాడ్ చేసి కొంచెం సాల్ట్ కలుపుకొని తాగుతాము. నిమ్మరసం కూడా ఒక్కొక్కసారి కలిపితే కలుపుతాం, లేకపోతే లేదు. ఈవిడ మాత్రం చాలా వేడివేడిగా ఇచ్చింది. సరే ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉందో అని చెప్పేసి తీసుకున్నాను. మజ్జిగ ఫ్లేవర్ ఎక్కువ లేదులేండి, చాలా కొంచెమే వేసింది మజ్జిగ, కానీ నిమ్మరసం కలిపింది, బాగుందండి. పైన కొంచెం ఉడకబెట్టినవి స్వీట్ కార్నును కొమ్ము శనగలు ఉంటాయి కదా, సో కొమ్ము శనగలు అయితే వేసింది. అవి తాగేటప్పుడు కొంచెం తగులుతూ ఉంటే పంటికి ఏదో మంచింగ్ లాగా అనమాట, బాగుంది. నాకెందుకు మా వారు ఇక మీదటి నుంచి ఇలా వేడిగా ఇచ్చేసి టీకి బదులుగా ఇలా వేడిగా ఇచ్చేసేయి అని అన్నారు. సరేలే అను అని ఇంకా ఇంక నుంచి ఇలా ట్రై చేయాలన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇదిగోండి శ్రావణి ఇడ్లీ అది పెట్టేసినట్టుంది, ఇడ్లీ చేసి చట్నీ పెట్టేసింది. ఇంకా వీళ్ళైతే లేచి ఫ్రెష్ అవ్వలేదు, స్నానం చేయలేదు, బ్రష్ చేసుకొని టిఫిన్ అయితే తినేస్తూ ఉన్నారు. ఏంట్రా స్నానం చేయలేదంటే, అమ్మ సండే కదమ్మా ఇవాళ కూడా స్నానం చేస్తారా అని చెప్పేసి అంటా ఉన్నాడు. మరి సండే కదరా టిఫిన్ ఎందుకు తింటున్నావు నువ్వు, తినకుండా అలా ఉండిపోవచ్చు కదా, సండే కదా హాలిడే కదా అని చెప్పేసి ఇంకా కౌంటర్ ఇస్తా ఉన్నాను అనమాట. ఇప్పుడే రాగి జావ తాగాం శ్రావణి, అక్కడ అమ్ముతున్నారు
ఇక్కడ అమ్ముతున్నారా? ఎక్కడ? పార్క్ దగ్గర.
ఫిఫ్టీన్ రూపీస్ అంట. బాగుంది, కొంచెం లెమన్ కూడా పిండారు. నేను ఎప్పుడు లెమన్ పిండలా, ఫ్లేవర్ బాగుంది.
మరి పుల్లగా అవుతుంది కదా.
అది కూడా కాదు, దాన్ని ఏమంటారు, వేడిగా ఇచ్చారు.
వేడి ఇచ్చా.
నేను ఎప్పుడు చల్లగా తాగుతాం కదా, వాళ్ళు వేడిగా ఇచ్చారు.
నేను చాలాసార్లు వేడిగా తాగానబ్బా.
అవును, నేను ఎప్పుడు వేడిగా
నువ్వు ఎప్పుడు చాలా
ఎందుకు
జావ తాగలా.
చేస్తావు అంతే.
తాగలేదు మీరు? వేడిగానే ఇస్తారు కదా.
పాలు పాలు వేస్తే వేడిగా ఇస్తా, మజ్జిగేసి ఎప్పుడు వేడిగా ఇవ్వలా, వీళ్ళు ఇచ్చారు. కాము కాముగా ఉన్నా గౌతమ్.
ఇప్పుడు యోగా నేర్చుకుని మంచి ఫ్లెక్సిబుల్ బాడీ
అవును, అస్సలు ప్రాక్టీస్ లేకుండా చేస్తాడు శ్రావణి అన్నీ ఎంత.
చేస్తాడు. అన్నీ నాలుగు చూసి నేర్చుకున్నవి అన్నాడు, చేస్తాడు అలా.
అవును, ఏది నువ్వు చెయ్యబ్బా ఇప్పుడు రాజుగారు.
చేసావా మధ్య మరి?
అంకుల్ ఏమన్నా బాగా చేస్తాడు అయితే.
అంకుల్ని అడిగాను కానీ ఎర్లీ మార్నింగ్ అంట.
ఏం చేస్తాడు, ఏం చేస్తాడు? పొద్దున్న లేచి స్నానం చేయమని చాలు.
డాడీతో చేయరా యోగా?
నేనే కంగారు పది నిమిషాలు చేసి వెళ్ళిపోతున్నాను.
డైలీ చేయమ్మా డాడీతో పాటు. అయ్యో ముగ్గులే కనిపిస్తున్నారు విష్ణు.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా?
అప్పుడే వద్దు. వెయ్యబ్బా నువ్వు వెయ్యు ఇందాక వేసినట్లు.
ఏంటి అది మళ్ళీ షర్ట్ షర్ట్ ఎందుకు వచ్చేస్తుంది?
గుర్తుపోడైతే రికార్డ్ కాపీ స్ట్రైక్స్ పడతాయి.
టక్ చేసుకో, షార్ట్లో టక్ చేసుకో నేను షార్ట్లో టక్ చేసుకో.
సెన్సార్
చూడండి
డాడీ చేస్తున్నా నాకు
భూమి చేసేస్తుందా?
విష్ణు నువ్వు గమనించు నాన్న, ఎందుకంటే డాడీ చాలా స్లోగా కాళ్ళు ఎత్తుతున్నాడు, నువ్వు ఫాస్ట్గా ఎత్తేస్తున్నావు, బ్యాలెన్స్ తప్పుతున్నావు.
మమ్మీ చేస్తాను. నేను టచ్ చేసుకో. Five minutes.
నువ్వు టక్ చేసుకున్నావా? ఫైవ్ మినిట్స్ అట టైం చెప్తుంది చూడు.
ఫార్టీ. అమ్మ వీడు ఎప్పుడు మనం కింద తోసేద్దామని ఉన్నాడు అమ్మ.
అన్న టచ్ చేయకూడదు అన్న, పడిపోతారు. హాయ్, ఎన్ని మినిట్స్ ఉంటావు అబ్బా?
Three minutes.
నీకు ఎలా తెలుస్తుంది త్రీ మినిట్స్ అని?
నేను ఉంటా ఉండగలను, ఎంత ఎంతసేపు ఉండగలను. నేను త్రీ మినిట్సే ఉంటాను నేను రోజు.
ఎందుకు
అలా ప్రాక్టీస్ అవుతుందని.
రోజుకి త్రీ మినిట్స్ ఉంటావు ఇలాగా
మంచిదబ్బా చాలా.
నేను ఫార్టీ సెకండ్స్ ఉన్నాను
తలకిందులుగా ఉంటే?
బోల్డు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
అమ్మ. నేను ఓన్లీ ఫార్టీ సెకండ్స్ ఉన్నాను.
ఇంత ఇంత పెద్ద యోగాలు నేను చేయలేనులే కానీ కానీ నేను స్టార్ట్ చేస్తాను స్వామి. పొట్ట తగ్గాలి ముందు, పొట్ట
బెల్ట్ వేసుకోండి వదినా, వర్క్ చేసుకో చేసుకొని కూడా.
ఎంత పడుతుంది?
ఛీ, డైట్ చేయు.
డైటా? డైటా? నీ సీను నిజం చెప్పు సీను, డైట్ చేయడానికి నేనేమంత ఎక్కువ తింటున్నాను?
అలాగే పొట్ట పెంచావు అనుకో.
ఇదిగోండి చూస్తున్నారా, మా వారైతే ఏకంగా తలకిందులుగా అలా నించో అదే తలకిందులుగా ఇలా యోగా చేస్తారనమాట. చేస్తారు, ఎక్కడ నేర్చుకోలేదు, తనంతట తనే ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. ఇది వరకు ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడు కొంచెం టైం సరిపోవట్లేదని ఏదో ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసేసి వెళ్ళిపోతూ ఉన్నారు ఉదయం పూట. అయితే ఇంకా అలా అయిపోయిన తర్వాత టిఫిన్లు మేము అందరం తినేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసాము.
సరే ఫ్రెండ్స్, రెసిపీ షూట్ చేయడానికి మేము పడే బాధలు.
ఇంకా అక్కడి నుంచి ఏంటి అంటే చికెన్ తీసుకొచ్చారు అన్నయ్య.
సాల్ట్
సో ఇవాళ ఏంటంటే శ్రావణి స్పెషల్గా బిర్యానీ చేస్తుంది అనమాట.
కాముండు అన్న గౌతమ్, ఒక్క నిమిషం, నేను ఇక్కడ ఇది ఆన్ చేయాల.
ఎప్పుడు మనం చికెన్ పులావ్లో చికెన్ పీసులు నేను తినను, అంటే ఎందుకంటే అవి చప్పగా ఉంటాయి అన్నమాట. అందుకని ఇవాళ ఏంటంటే శ్రావణి చికెన్ పీస్కి మసాలా అంతా పట్టించి ఆయిల్లో ఫ్రై చేసి దాంతో అది పులావ్లో వేసి కుక్ చేస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
స్లోగా వెయ్యు.
సో మీకు చెప్పాను కదా శ్రావణి కూడా వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంది అని చెప్పి.
కొంచెం
సో ఆ వ్లాగ్లో శ్రావణి బిర్యానీ రెసిపీ అయితే షేర్ చేసింది. సో మీకు కావాలి అనుకుంటే ఛానల్ లింక్ అనేది నేను ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి.
వేసే పసుపు వేసుకో.
మీరు మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, తను కూడా సపోర్ట్ చేయండి నాతో పాటు.
కారము.
సో ఇంక చాలామంది నన్ను కామెంట్స్లో అక్క మీరు అసలు వీడియో ఎలా తీస్తారు ఎలా తీస్తారు అని ఎంతోమంది అడిగారు. నాకు మీకు వీడియో తీసి చూపించాలనే ఉంది, కాకపోతే నా దగ్గర ఇంకొక ట్రైపోడ్ లేదు, ఇంకొక మొబైల్ లేదు. సో మీకు నేను తీసేది రెండు వైపుల నుంచి చూపించాలి అంటే రెండు ట్రైపోడ్లు రెండు ఫోన్లు ఉండాలి. సో ఇంక ఇక్కడ ఆ పాసిబిలిటీ ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ఆ చిన్న ట్రైపోడ్ అనమాట. సో ఈ ట్రైపోడ్ చాలా బాగుంది, నేను కూడా ఒకటి ఆర్డర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫైవ్ ఫిఫ్టీయో ఎంతో చెప్పింది శ్రావణి. సో ఆ లింక్ కూడా ఇస్తానులేండి డిస్క్రిప్షన్లో, ఈ ట్రైపోడ్ లింక్ కూడా ఇస్తాను, చూడండి. ఒకవేళ మీకు ఎవరికైనా అవసరం ఉంటే తెప్పించుకోండి. ఇదిగోండి ఇలాగా ఫోన్ అనేది ఓన్లీ రెసిపీ దగ్గర పెట్టేసి, ఇప్పుడు నేను వెనకాల ఉన్నాను కాబట్టి నేను ఆఫ్ చేసి, అంటే శ్రావణికి చెప్తున్నాను అనమాట ఎలా వీడియో తీయాలి, ఎలా ఎలా ఎడిట్ చేయాలి అని చెప్పేసి. అంటే స్టార్టింగ్ కదా తనకి, సో ఒకసారి ఎలా చేయాలి అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో మొత్తానికి మసాలాలు అన్నీ కూడా వేసేసింది. తనకి లోపల వంటగదిలో కొంచెం స్పేస్ తక్కువ అండి. తనకి ఇక్కడ బయట వాష్ ఏరియా ఇలా ఇలా ఉంటుందన్నమాట. కొంచెం ఏది కావాలన్నా అన్నీ ఇక్కడ బాల్కనీలోనే చేస్తూ ఉంటుంది. సో ఇంక పక్కన ఒక చిన్న మొక్క పెట్టి అందంగా అలాగా చేసిందనమాట. వీడియో బాగుంది చూడండి వీడియో అయితే మాత్రం. సో ఫైనల్గా చికెన్ పులావ్ లేదా చికెన్ బిర్యానీ, ఆ పీసెస్ చూడండి, మసాలా అంతా కూడా పీసెస్కి పట్టి చాలా బాగా ఉడికిందనమాట. చాలా టేస్టీగా ఉంది బిర్యానీ అయితే మాత్రం, ఒకసారి చూడండి. బాస్మతి రైస్ తోటి చేసిందనమాట. ఇంకా ఫస్ట్ చేసిన వెంటనే శ్రావణికి టెన్షన్ ఏంటంటే, వదిన ఒకసారి నువ్వు టేస్ట్ చేయి వదిన ఎలా ఉందో అని చెప్పేసి అంటూ ఉంటుంది. తన కంగారు తంది, అంటే ఎలా ఉందని వదిన చెప్తుందా అని తనకి టెన్షన్ అనమాట. బాగుంది శ్రావణి, చాలా బాగుంది అని చెప్పాను. ఇంకా పిల్లలు కూడా తిన్నారండి, ఎందుకంటే రైస్లో ఎక్కువ మసాలా లేదు కదా, మసాలా అంతా కూడా చికెన్కే ఉంది. సో రైస్కి అనేది ఎక్కువ పట్టుకోలేదు మసాలా, అంత ఓవర్ స్పైసీ లేకుండా బాగుందన్నమాట. పిల్లలు కూడా తిన్నారు. అంటే లక్కీ విష్ణు చికెన్ తినరులేండి, రైస్ బాగానే తిన్నారు. మామూలుగా కారంగా ఉంది అట్లా అంటారు కదా, సో కారం ఏం లేకుండా బాగుందమ్మా అని చెప్పి తిన్నారు వాళ్ళు కూడా. ఇంకా నేను శ్రావణి అయితే పెట్టేసుకున్నాము. అన్నయ్య లేరు, బయటకు వెళ్ళారు. అలాగే మా వారు కూడా లేరు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తే కలవడానికి అయితే వెళ్ళారనమాట. సండే కదా, ఇంకా అలా కలవడానికి వెళ్ళారు. పిల్లలకైతే పెట్టేసి ఇంకా నేను శ్రావణి కూర్చొని వేడిగా తినే వదిన, అంటే బిర్యానీ కదా వేడిగా తినేస్తేనే బాగుంటుంది, చల్లారిపోతే బాగోదు కదా, అందుకని చెప్పి ఇంకా ఆయన వెంటనే పెట్టుకొని ఇంకా అలా తినేస్తూ ఉన్నాం అనమాట మాట్లాడుకుంటూను. తినేసి కిందకు వచ్చామండి. కింద వాళ్ళ ఓనర్స్ ఉంటారు కదా, శ్రావణి వాళ్ళ శ్రావణి వాళ్ళు రెంట్కుంటారు. సో వాళ్ళకి వాళ్ళ కిందింట్లో వాళ్ళ ఓనర్స్ ఉంటారనమాట. సో అక్కడ ఏంటంటే ఆవిడ కొన్ని మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అయితే శ్రావణిని ముందుగానే అడిగి పెట్టాను, నాకు చిన్న కొమ్మ కావాలి అని చెప్పేసి. ఈ ఇదేదో భలే ఉందండి, వెల్వెట్ ప్లాంట్ లాగా ఉంది. ఆకు అనేది చూడండి షైనింగ్ వస్తుంది, షేడ్ వచ్చి షైనింగ్ వస్తుంది. అదొక కొమ్మ అలా విరిచి ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా ఇవి కూడా, ఇవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, రీసెంట్గానే తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ అనమాట. మొన్న రైతు బజార్లో మొక్కలు కొన్నాను కదా, సో అప్పుడు ఏంటంటే అవి ఇచ్చారు, ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు, రెండు కొన్నాను. కాకపోతే ఇవి వేరే కలర్స్ అనమాట. వీటిల్లోనే చాలా కలర్స్ ఉంటాయండి. బ్రౌన్ ఉంది, డార్క్ కాఫీ కలర్ ఉంది, మెరూన్ ఉంది, తర్వాత పింక్ ఉంది, లైట్ పింక్ ఉంది, పింక్ మీద గ్రీన్ కలర్ షేడ్ వచ్చి అలాగా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ఈ కలర్ లేదు అందుకని చెప్పేసి ఇంకా ఆవిడే ఇచ్చారు. నాకైతే ఆ మొక్కలు అలా ఆ పిలకలు ఇస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో, ఏదో నాకేదో వాళ్ళు బంగారం ఇచ్చినట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత ఆనందపడ్డాను నేనైతే. ఏంటో మొక్కలు పిచ్చి చాలా ఎక్కువ అయిపోయిందండి నాకు మాత్రం.
ఎక్కడికి వెళ్ళినా ఆ వీళ్ళ ఇంట్లో ఏ మొక్కలు ఉన్నాయి, ఏదైనా ఇండోర్ ప్లాంట్స్ ఉంటే అడుగుదామా అని చెప్పి. ఎందుకంటే మామూలు మందార మొక్కలు లేకపోతే ఇంకా ఆకుకూరలు ఇవన్నీ కూడా విత్తనాలు తెచ్చుకొని వేసుకోవచ్చు. మందార మొక్కలు ఎలాగో నా దగ్గర ఉన్నాయి, చాలా వెరైటీసే ఉన్నాయి చెప్పాలంటే నా దగ్గర మందార మొక్కలు. సో ఇంక వాటి మీద లేవు, ఇండోర్ ప్లాంట్సేనండి బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఆ ఇండోర్ ప్లాంట్సే ఎక్కువగా కలెక్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో ఫస్ట్ ఈ ఇంట్లో డెకరేట్ చేద్దాం అని చెప్పి ఇండోర్ ప్లాంట్సే కలెక్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా అవైతే తీసుకున్నాను. ఇదేదో బిర్యానీ ఆకు అంటండి, అంటే రెగ్యులర్గా వేసే బిర్యానీ ఆకు కాదు, అదేదో గడ్డిలాగా ఉంది, అంటే కొంచెం చైనా గ్రాస్ అంటారు కదా అట్లా ఉంది. నార్మల్ స్మెల్ ఉంది, కానీ అది బిర్యానీలో వేస్తే చాలా స్మెల్ వస్తుందంట, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది అని చెప్తున్నారు ఆవిడ. కాకపోతే అది చాలా చిన్నగా ఉంది, అడిగితే బాగోదు కదా అని ఇంకా అడగలేదులేండి. ఇంకా అలా మొక్కలన్నీ తీసుకొని ఇంకా ఈవినింగ్ మా వారు వచ్చిన తర్వాత ఇంకా బయలుదేరి ఇంటికైతే వచ్చేసాం అనమాట. అదండి ఇంక ఇవాళ సండే వ్లాగ్ అయితే. సో చూసారు కదా అది. ఇంకా రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్. శ్రావణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.